Audio Jungle.
మంత్రి గారు, మాజీ మంత్రి గారు ఊరైనటువంటి నాగారంలో ఇక్కడ అందరూ పోస్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నాం. నాగారం పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇక్కడ అందరు పెన్షన్స్ తీసుకుంటా ఉన్నారు. ఒకసారి అయితే మనం ఇక్కడ చూద్దాం. అన్న, పెన్షన్ కోసం వచ్చినావా?
అవును అవును అవునే.
పెన్షన్ కోసం వచ్చినా?
అవునవును, తీసుకున్నా.
తీసుకున్నావా పెన్షన్? వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఎంత వస్తుంది? 2000 వస్తుందా?
2016, 2016.
2016 వస్తుంది.
అవును,
ఓకే, అయిపోయిందా?
అయిపోయింది.
ఈడ కూడా ఒక మహిళ ఉంది. ఒక మహిళతో అయితే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, ఏం పేరు మీ పేరు?
నా పేరు చిప్పలపల్లి రామన్న. అయితే ఇక్కడ నాకు భర్త చనిపోయిండు. కొన్ని రోజులు డబ్బులు తెచ్చుకున్నా. తెచ్చుకుంటే మా అత్త వాళ్ళు ఇట్లా గొడవ పెట్టుకొని మళ్ళీ వద్దనంటే సార్లకే చెప్పిర్రు వాళ్ళు వెళ్ళి. అప్పటి నుండి మా లేదు, తీసుకోలేదు.
ఇప్పుడు నువ్వు పెన్షన్ తీసుకున్నావా ఈడ?
అయితే భర్త చనిపోయిండు.
భర్త చనిపోయాడా?
ఆమె వేరే పెళ్లి చేసుకుందని అబద్ధాలు చెప్పేసి అట్లా వాళ్ళ మాటలు వినేసి పింఛని ఆపేసిర్రు.
అంటే ఇంత ముందుకు వచ్చిందా నీకు?
ఇంత ముందుకు వచ్చింది నాకు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టమనంటే 3000 అట్లా పైసలు అడిగిర్రు. నా దగ్గర లేవు అని చెప్పేసిన. ఇంక అప్పటి నుండి నేను సైలెంట్గానే ఉంటున్నా.
ఎవరు అడిగారు 3000 రూపాయలు?
అక్కడ ఆఫీస్కి వెళ్తే, మా ఊర్లోనే ఆఫీస్కి వెళ్తే సురేష్ సార్ అని 3000 అడిగిండు. అడిగితే నా దగ్గర లేవు సార్ అని చెప్పేసి వచ్చిన. ఇంకా నేను వెళ్ళలేదు డబ్బులు లేక.
మరి ఇప్పుడు నువ్వు నాకు భర్త లేడు, పెన్షన్ కావాలని చెప్పి అధికారులు కానీ, అంటే మీ ఊరుకు సంబంధించిన మాజీ మంత్రి,
చెప్పిన అంటే 3 సార్లు ఇచ్చిన, 3 సంవత్సరాల నుంచి చెప్తూనే ఉన్నా. కాగితాలు తీసుకుని అవి పక్కకు పడేస్తారు.
ఎప్పుడు చచ్చిపోయింది మీ భర్త? ఎన్నిసార్లు వచ్చింది? ఎప్పుడు వరకు వచ్చింది?
ఇప్పటికే 11 సంవత్సరాలు.
అంతకుముందు దాకా వచ్చిందా పెన్షన్?
తెచ్చుకున్నా అంత ముందు నుంచి.
అంటే ఈ 3 ఏళ్ళ నుంచి బంద్ అయింది.
3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది సార్. ఇంక ఇవ్వట్లేరు.
మరి నువ్వు ఏడా పెళ్లి చేసుకున్నావట, ఏడ ఉంటున్నావట మరి నువ్వు?
ఇక్కడే నాగారంలోనే ఉంటున్నా.
ఎవరిని చేసుకున్నావట మరి?
చిప్పలపల్లి రాములు.
లేదమ్మా, ఇప్పుడు వేరే పెళ్లి చేసుకున్నాడు
అంటే మా ఊర్లోనే కానీ అది మామూలుగా అంటే మాట్లాడుకురు కానీ ఏం కాలేదు అది. అట్లా అంటే మా అత్తగారు నా మీద కోపంతో రెండో సంబంధం నేను చేసుకున్నది. మా అత్తగారు నా మీద కోపంతో అట్లా చెప్పారు.
అంటే మరి ఇప్పుడు నువ్వు అధికారులను ఇట్లా ఎవరిని అడిగినా కూడా మళ్ళా
అడిగినా కానీ ఇంక పెట్టాం మేము పెడతాం అది అని చెప్పేసి మొత్తమే నన్ను చనిపోయిందని పైకి పంపించేసిర్రు.
ఓయమ్మ చనిపోయిందనే రాసిచ్చారు.
చనిపోయింది రాసిచ్చిర్రు. మొన్న నేను సార్ దగ్గరికి వెళ్తే నీ పేరే లేదమ్మా, చనిపోయిందని ఉన్నది, ఇప్పుడు నువ్వు నీకు పేరు కావాలంటే 3000 ఇస్తేనే చేస్తా అని చెప్పిండు. లేదు సార్, నా దగ్గర డబ్బులు లేవు, నేను బతక అదే అంటే చనిపోయినట్టు పైకి పంపించిర్రు కదా మళ్ళీ రావడానికి అట్లా అని చెప్పిర్రు.
దేనికంటే 3000 రూపాయలు?
నా దగ్గర డబ్బులు లేవని సార్ నేను అని వెళ్ళేసి వచ్చిన, ఇక పోలేదు మళ్ళీ.
ఇప్పుడు మంత్రి గారు, మాజీ మంత్రి జగదీశ్ రెడ్డిది ఈ ఊరే కదా, మరి ఇక్కడ వచ్చినప్పుడు అడగలేదా మరి నువ్వు
అవును సార్. పెద్ద అంటే ఇక్కడ పని చేపించే వాళ్ళు మల్లయ్య అనేట ఆయన, సంద మల్లయ్య అనేట ఆయన కూడా ఇచ్చేసిన.
ఎప్పుడన్నా ఫోన్?
2-3 సార్లు కాగితాలు ఇచ్చి అవి పక్కకు పడేసిండు. నేను పెట్టిపిస్తలే అన్నాడు. వేరే ఇక్కడ మీటింగ్ జరుగుతుంటే కూడా నేను వెళ్తుంటే ఏమొద్దు నువ్వు ఎందుకు వచ్చినావు అని పేపర్లు తీసుకొని ఇచ్చేసి నేను చెప్తలే అని చెప్పేసిండు. చెప్పేసి నన్ను వెళ్ళగొట్టిండు. సరే చేస్తలే అన్నట్టుగా నేను ఇప్పుడు 3-4 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా, అవి రావట్లేదు సార్.
మరి ఎట్లా ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఇంకా ఇట్లా సమయం వచ్చినప్పుడు మళ్ళీ కొత్త పింఛన్లు అంటారు కదా, సరే ఎప్పుడన్నా మళ్ళీ మీటింగ్ పెట్టినప్పుడు సార్లతో మాట్లాడదామని అనుకుంటున్నా. కానీ ఇంకా ఎప్పుడు పెడతారో సార్, మరి అది ఎప్పుడు చేస్తారో.
ఏం పేరు నీ పేరు?
చిప్పలపల్లి రమణ.
మంత్రి సొంత ఊరైనటువంటి ఇక్కడ మనకు కనిపిస్తుంది నాగారం గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి కార్యాలయం పోస్ట్ ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. ఇక్కడ అందరూ పెన్షన్ తీసుకుంటారు. దానిలో భాగంగానే ఇక్కడ ఒక మహిళ దగ్గరికి వస్తే ఆమె భర్త 11 సంవత్సరాల క్రితం చనిపోయిండని చెప్తా ఉంది. ఒక 7 సంవత్సరాల వరకు పెన్షన్ వచ్చింది, కంటిన్యూషన్గానే వచ్చింది. ఇప్పుడు ఆమె చనిపోయినట్టుగా నిర్ధారించి ఒక సర్టిఫికేట్ రెడీ చేసి ఆమె లేనట్టుగా ఇప్పుడు ఏంది అని అంటే నువ్వు చనిపోయినట్టుగా సర్టిఫికేట్ రెడీ చేయడం జరిగింది, నీకు పెన్షన్ వస్తలేదని చెప్పి ఆ ఆఫీసర్లు కానీ అక్కడ ఉన్నటువంటి ఎవరైనా ఇక్కడ స్థానికులు కానీ అధికారులు కానీ అదే విషయం చెప్తున్నట్టుగా ఆమె చెప్తా ఉంది. చాలామంది కూడా దరఖాస్తులు పెట్టుకున్నప్పుడు కూడా ఇంకా కూడా ఆమెకు పింఛన్ వస్తలేదట. 3 సంవత్సరాల నుంచి కూడా అడుగుతున్నట్టు ఆమె చెప్తా ఉంది. బతుకున్నగానే చనిపోయిందని చెప్పేసి సొంత ఒక 2 సార్లు మంత్రి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగదీశ్వర్ రెడ్డి ఊర్లో ఇట్లాంటివి జరగడం నిజంగా అది ఏందనేది మీరే చూడాలి. ఇటువంటి వాళ్ళని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. జగదీశ్వర్ రెడ్డి సార్, మీ సొంత ఊరు కాబట్టి ఇట్లాంటివి జరగకుండా చూసుకోవాలని చెప్పేసి మేము మా ఛానల్ ద్వారా మేము చెప్తా ఉన్నాం. Thank you.
నేను కిరాయిల ఇంట్లోనే ఉంటున్నాను. ఇల్లు కూడా లేదు, సొంతం ఏం లేదు, మాకు పొలం లేదు, ఇల్లు లేదు. ఇద్దరు బాబులు అయితే పెద్ద బాబు చనిపోయిండు, ఒక బాబు ఉండు. ఇంకా ఆ బాబుని పట్టుకొని రూమ్ తీసుకొని ఉంటున్నాను. పొలం లేదు, ఏం లేదు అసలు. ఇక చేతుల రెక్కల కష్టంతోనే బ్రతుకుతున్నాను.